ఇక విజయారెడ్డి గారు చూసాం కదా, ఇది మన గట్కేసరు ఆ విషయంలో ఎలా అయితే తను ఆత్మహత్య చేసుకుందో, తనతో పాటు తన పిల్లని మోటివేషన్ చేసిందో, ఇక్కడ ఇప్పుడు ఆ పోలీసులు ఎంక్వైరీ చేసినాక కూడా ఆ సూసైడ్ నోట్ కూడా ఒక చిన్న దొరికింది. ఏదైతే కార్ కాడ ఆపిందో, అంటే పార్కింగ్ చేసిందో ఆ పార్కింగ్ స్లిప్ మీదనే కొన్ని ఆమెకున్న బాధలు అందులో మెన్షన్ చేసి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ బయటపడ్డది అనమాట. సీసీ కెమెరాను అన్నింటిని అబ్జర్వేషన్ చేస్తే కూడా అక్కడ ఒక వ్యక్తి అయితే బయటపడ్డాడు. మరి ఆ వ్యక్తికి ఈ ముగ్గురికి ఏమైనా సంబంధం ఉందా అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే అటు కాలేజ్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చిన తర్వాత ఏదైతే రైల్వే స్టేషన్ దగ్గర ఆగిన తర్వాత అక్కడ నుంచి లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళతో పాటు ఇంకో పర్సన్, ఒక బ్యాగ్ వేసుకొని ఉన్న పర్సన్, ఆ వీడియో దొరికితే మీకు ప్లే చేస్తా, వేరే దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు దాంట్లో నుంచి నేను కట్ చేసి వేయలేను, ఇమేజ్ పెడుతున్నాను చూడండి, అది కట్ చేసి నేను వేయలేను, బట్ వీడియో వేయలేను కాబట్టి ఇమేజ్ పెడుతున్నాను. సో అంటే ఈ వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి ఎందుకు వాళ్ళని ఫాలో అయ్యాడా, అనుకోకుండా వాళ్ళ వెనకాల వెళ్ళిండా అనేది ఈరోజు పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. పోలీసులో కూడా ఇది సవాల్గానే మారింది. ఎందుకంటే అది అనుకోకుండా జరిగిన సూసైడ్ వాళ్ళు అనుకోని చేసుకున్నారు, దీంట్లో ఎవరు ప్రమేయం లేదని కూడా క్లీన్ షీట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడు సీసీ కెమెరాలు మళ్ళీ కీలకంగా మరీ లోతుగా దర్యాప్తు చేస్తే అందులో మాత్రం ఒక వ్యక్తి, బ్యాగ్తో ఉన్న వ్యక్తి వాళ్ళని ఫాలో అవుతున్నట్టు సింటమ్స్ అలాగే అనిపించింది అనమాట. ఆ వీడియో చూస్తుంటే సింటమ్స్ అలాగే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు నడుచుకుంటూ పోతున్నప్పుడు వాళ్ళ వెనకాల పోవడము, లేదంటే వాళ్ళు ఒక ప్లాట్ఫారం నుంచి ఇంకో ప్లాట్ఫారం రానికి ఒక 200 మీటర్ల డిస్టెన్స్లో కూడా హాఫ్ అన్ అవర్కి ఎక్కువ కావడము, అక్కడ సీసీ కెమెరా కనబడలే. మరి ఆ కనబడినప్పుడు ఈ మనిషి కూడా అక్కడ లేడు, మరి ఎక్కడికి పోయిండు, ఎవరితో మాట్లాడింది, ఎందుకు మాట్లాడింది, అదొక క్వశ్చన్ మార్క్. తర్వాత ఇంకో ప్లాట్ఫారం మీదకి పోయినప్పుడు అక్కడి నుంచి కూడా వీళ్ళు రైట్ సైడ్లో ఉన్నప్పుడు ఆ మనిషి ఈక్వల్ కూడా లెఫ్ట్ సైడ్లో ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా ఒకసారి చూసుకోవడం జరిగింది. అంటే అనుకోకుండా చూసుకున్నారా, కావాలనే చూసుకున్నారా, వీళ్ళ వెనకాల ఇంకా మ్యానిపులేట్ ఏమైనా జరిగిందా అనేది క్వశ్చన్ మార్క్. సరే ఇద్దరు కూడా సమానమే, ఫస్ట్ ప్లాట్ఫారం ఏమో ఇలా ఫాలో అయ్యిండు, సెకండ్ ప్లాట్ఫారంకి వచ్చేకల్లా ఇలా కంటిన్యూషన్గా ఫాలో అయ్యిండు. మరి ఫాలో అయినప్పుడు వీళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ కన్నా ముందే తను వెళ్ళి మళ్ళీ రివర్స్ రావడం జరిగింది. ఆ ప్లేస్కి మళ్ళీ ఈ ముగ్గురు కూడా, ఈ తల్లి కూతుర్లు, కొడుకు కూతురు తల్లి ముగ్గురు కూడా ఆ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. మరి ఇక్కడ ఎవరైనా ఇపిటేషన్ చేశారా, లేదంటే వాళ్ళని ఇంకా ఏదైనా మైండ్ని కంట్రోల్ చేయగలిగారా, లేదు అంటే ఇంకేదైనా కారణం ఉందా? ఇప్పుడు ఆ ఎవరైతే ఆ బ్యాగ్ వేసుకున్న వ్యక్తి, ఇప్పుడు పక్కన ఉన్న వ్యక్తి బ్యాగ్ వేసుకుని ఉన్న వ్యక్తి ఆయన దొరికితే కానీ పూర్తి డీటెయిల్స్ రావు. నిజంగా ఏమైనా సంబంధం ఉందా ఆ ఆత్మహత్యకు, ఈ పర్సన్కి ఏమైనా సంబంధం ఉందా, లేదంటే ఆ వాళ్ళ మదర్కి ఎవరైతే చనిపోయిందో, చనిపోవాలనుకున్న మదర్, చనిపోయిన మదర్ ఉందో ఆ తల్లికి ఈ పర్సన్కి ఏదన్నా ఇంకేదన్నా ఏదన్నా విషయంలో ఏమన్నా లింక్ ఉందా అనేది ఈరోజు పోలీసు వాళ్ళు కూడా చాలా తీవ్రంగా కూడా దర్యాప్తు చేస్తున్నారు, చాలా ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళతో పాటు ఈ పర్సన్ ఫాలో కావడం జరిగింది. ఎందుకు ఫాలో అయ్యిండు, ఎలా ఫాలో అయ్యిండు, ఎక్కడి నుంచి ఫాలో అయ్యిండు, మరి రైల్వే స్టేషన్లోనే అనుకోకుండా కలుసుకున్నారా, లేదంటే ముందే ప్లాన్ చేసి రైల్వే స్టేషన్కి వచ్చి వెయిట్ చేశాడా, లేదంటే వీళ్ళు వచ్చే టైంకి అనుకోకుండా ఆయన కూడా ఏదన్నా దానికోసం రావడం జరిగిందా అని అన్ని రకాలు కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఇంకోటి ఏంది, ఈయన పోయేటప్పుడు కూడా ఫస్ట్ వీడియోలో చూస్తే ప్రశాంతంగా ఇట్లా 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 నడుచుకుంటూ వెళ్ళిపోయిండు, సింపుల్గా వెళ్ళిపోయిండు, అంటే అడావిడి లేకుండా. ఎప్పుడైతే వీళ్ళు ఇంకో ప్లాట్ఫామ్ నుంచి పోయినప్పుడు ఇద్దరు సమానంగా పోయి ఒకసారిగా కూడా తనను చూడడము, తర్వాత మళ్ళీ ఆయన ముందుకు ఆ ప్లేస్కి వెళ్ళడం, ఆ ప్లేస్ నుంచి రావడం, వచ్చిన తర్వాత ఈ ముగ్గురు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడికి సీసీ కెమెరా ఒకసారి కనబడట్లే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పర్సన్ మాత్రం ఫస్ట్ ఇట్లా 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 నడిచిన పర్సన్ ఇట్లా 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 అంటే స్పీడ్గా ఇంకా అయిపోయింది, వచ్చిన పని అయిపోయింది అన్నట్టు స్పీడ్గా వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆయన ఎందుకు వచ్చిండు, ఎందుకు పోయిండు, ఎందుకు ఆ కంగారు పడ్డాడు, ఎందుకు వచ్చినప్పుడు అంత ఉన్నంత ప్రశాంతత కూల్నెస్ పోయేటప్పుడు ఎందుకు అంత హడావిడి హడావిడిగా ఎందుకు ఉంది అనేది కూడా ఈరోజు క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఇవన్నీ చూస్తే కూడా ఎందుకు అనుమానం మొదలవుతుంది అనమాట. నిజంగా దీని వెనకాల ఎవరైనా ఉన్నారా, కావాలని ఎవరైనా చేయించారా, లేదంటే హిప్నటోషం అంటారు కదా, వాళ్ళని వశీకరణించుకోవడం అట్లేమైనా చేసి వాళ్ళని చంపేలాగా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలు కాదు, పోనీ అనుకోకుండా ఇంకోటి మత్తో గిత్తో ఇచ్చి చంపింది కాదు, వాళ్ళు క్లియర్గా చెప్పినట్టే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలు కాదు కదా పట్టుకొని పోయి ట్రైన్ కింద పడ్డానికి. ఇద్దరు పిల్లలు కూడా మెచ్యూర్డ్ ఉన్న పిల్లలు, చాలా చాలా నేరో మైండ్ ఉన్న పిల్లలు అనమాట. వాళ్ళు చాలా అద్భుతంగా ఆలోచించే పిల్లలంట. స్కూల్ వాళ్ళ కాలేజ్లో కూడా పిల్లలు చాలా సైలెంట్ ఉంటారు, మంచి మంచి వ్యక్తులు, మంచి పిల్లలు. వాళ్ళ మదర్ కూడా చాలా పొలైట్గా కూడా మాట్లాడుతుంది. మా దగ్గరకు వచ్చినప్పుడు ఏదైనా విషయం ఉన్నా మేము చెప్పినా ఉంటుంది, తన రియాక్షన్ కూడా కూల్గానే మాట్లాడుతుంది. చాలా మంచి వ్యక్తులు, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం కూడా చాలా మంచిది అని. మరి నిజంగా మనస్తాపం చెందిందా? ఎందుకంటే భర్త లేడు, భర్త లేని పిల్లల్ని మొత్తం నేనే చూసుకుంటున్నా, లేదంటే పిల్లల్ని నేను చూసుకోలేక కూడా హాస్టల్లో వదిలేయాల్సి వచ్చింది. ఇక నా బతికెందుకు, ఎంతసేపు సంపాదించడమేనా, అటు హస్బెండ్తో నేను లేను ప్రశాంతంగా, ఇటు పిల్లలతో కూడా నేను చూసుకోవట్లేను అనే డిప్రెషన్లోకి పోయిందా? లేదు అంటే కొన్ని సోషల్ మీడియాలో వచ్చినట్టు వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఫైనాన్షియల్ ఇంకేదైనా ఇబ్బంది పెట్టడం జరిగిందా, ఇబ్బంది పడ్డారా అనేది క్లియర్గా. ఎందుకంటే వీళ్ళ సంసారం వీళ్ళు, వాళ్ళ సంసారం వాళ్ళు, డెఫినెట్గా అన్న పెట్టే ఛాన్స్ లేదు. మరి ఎందుకు, ఏం జరిగింది? లేదు అంటే వీళ్ళ ఫ్యామిలీ కాకుండా, ఈ కుటుంబం కాకుండా ఇంకో బ్యాగ్ వేసుకున్న వ్యక్తి ఎవరు అనేది ఈరోజు క్వశ్చన్ మార్క్ అనమాట. ఆ వ్యక్తి అసలు ఎందుకు వచ్చిండు, ఆ వ్యక్తి వీళ్ళని ఎందుకు ఫాలో అయ్యిండు? ఎందుకంటే చూస్తే ఫాలో అయ్యిండని మనం డైరెక్ట్ చెప్పలేం, క్వశ్చన్ మార్కే. బట్ అక్కడ చూస్తే మాత్రం వాళ్ళని ఫాలో అవుతున్నట్టు అనిపించింది. 100కి 200% వాళ్ళని ఫాలో అవుతున్నట్టు, వాళ్ళ వెనకాల పోతున్నట్టు, వాళ్ళ మూమెంట్ అంతా ఈయన అబ్జర్వ్ చేస్తున్నట్టే కనిపించింది అనమాట ఆ వీడియోలో. సో మరి ఎందుకు ఇలా జరిగింది అనేది అనుకోకుండా జరిగిందా, యాదృచ్ఛికంగా జరిగిందా, కావాలని జరిగిందా, ఇంకేదన్నా అందులో ఇంకేదన్నా మోటో ఉందా? అంటే ఈయన ఆమెను ఫాలో కావడము, ఒకసారి అనుకోకుండా చూసుకోవడము, ఇవన్నీ కూడా చూసుకుంటే ఇంకేదన్నా కారణాలు ఉన్నాయని కూడా డిపార్ట్మెంట్ అంటే మన పోలీస్ అన్నలు కూడా చాలా సీరియస్గా కూడా ఈ కేసుని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా లేదు ఆమె డిప్రెషన్లో ఉండే చనిపోయిందని అనుకునే అంత లోపల ఈ సీసీ కెమెరాలో ఈ యొక్క వీడియో కూడా వైరల్ కావడం జరిగింది. మరి ఈ వ్యక్తి ఎవరు, ఈ బ్యాగ్ వేసుకున్న వ్యక్తి ఎవరు, ఎందుకు వీళ్ళ వెనకలనే ఫాలో కావడం, వీళ్ళ పక్కనే ఫాలో కావడం, మళ్ళీ వాళ్ళు పోవాల్సుకున్న ప్లేస్కి ముందే అటు వెళ్ళి ఒక 10 సెకండ్స్ ముందు అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఇటు రావడము, ఈయన ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ ముగ్గురు అటు వెళ్ళడము అనేది ఇదంతా కూడా ఒక విచిత్రంగా అనిపిస్తుంది. ఇది చూస్తే కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంది. మరి నిజంగా అసలు ఏం జరిగింది ఏంది అనేది కూడా మన పోలీస్ వాళ్ళు చాలా దర్యాప్తు చేస్తుండాలి. ఇక వాళ్ళ ఫాదర్ వచ్చి ఎవరైతే చనిపోయిన వాళ్ళ ఇప్పుడు హస్బెండ్, వీళ్ళ వైఫ్ చనిపోయింది, వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చి ఎవరికి ఎలాంటి గొడవలు లేవు, ఫైనాన్షియల్ కూడా మాకు ఇబ్బంది లేదు, అలాంటప్పుడు ఎవరెందుకు ఆమెను చేస్తారు, చంపేస్తారు, ఎవరెందుకు ఆమెని ఆమె మైండ్ కంట్రోల్ చేయగలుగుతారు అని కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. నిజంగా కంట్రోల్ చేయగలుగుతున్నారంటే ఇప్పుడు ఆమె చదువుకోలేదని కాదు, లేదంటే కొద్దిగా ఎడ్డెడ్డిగా ఉన్నట్టు కాదు, ఆమె ఒక కంపెనీలో, ఒక IT కంపెనీలో, సాఫ్ట్వేర్ కంపెనీలో ఆమె టీమ్ లీడర్గా పనిచేస్తుంది. ఆమె కింద దగ్గర దగ్గర ఒక 20-30 మంది సిబ్బంది ఉంటుంది. అంటే అంతమందిని ఆమె కంట్రోల్ చేస్తూ క్లయింట్లని, కొన్ని ఫారెన్ క్లయింట్లతో మాట్లాడుతూ ఇవంతా కూడా చేసే ఆమె ఎంత సిల్లీగా కూడా ఆత్మహత్య చేసుకుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయను. ఎందుకంటే ఒక కోడిపిల్ల దగ్గరికి ఒక గద్దనో పిల్లియో లేదంటే ఇంకోరైనా మనుషులు వస్తేనే సడన్ పోయి ఆ తల్లికి ప్రమాదం ఉంది అని తెలిసినాక కూడా పోయి రెక్కలను అడ్డం పెట్టి అవతల దాన్ని పొడవడానికి పోతుంది. ఒక గద్ద వచ్చినా సరే తేడా వస్తే ఆ తల్లిని కూడా ఎత్తుకొని పోతుంది ఆ గద్ద అని తెలిసినా ఆమె ప్రాణాలకు తెగించి వాళ్ళ పిల్లల్ని కాపాడుకుంటుంది. అలాంటిది వాళ్ళ పిల్లల ప్రాణాలు కూడా తీసుకుందంటే మీ మానసికంగా ఏమైనా ఇబ్బందా, లేదంటే తను చనిపోతే తనతో పాటు పిల్లలు తీసుకోకపోతే అనాథ అయిపోతారు, లేదంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతారు అనడానికి కూడా ఏం లేదు. ఎందుకంటే ఫైనాన్షియల్గా మంచిగా ఉన్నారు, కానీ ఆ తల్లికి ఏమనిపించిందో, నేను ఆమె పోతే కనుక నెక్స్ట్ వాళ్ళ భర్త ఇంకో పెళ్లి చేసుకుని ఈ పిల్లలు అగాధమవుతారేమో, వీళ్ళని పట్టించుకోరేమో అనుకుందేమో తల్లి. కానీ ఆ తల్లికి తెలియని విషయం ఏంటంటే పిల్లలు చిన్న పిల్లలు కాదు, చాలా మెచ్యూర్డ్ అయిన పిల్లలు. వాళ్ళని నువ్వు ఎలా చెప్పి ఏం చెప్పి ఒప్పించావో ఇప్పటికి అర్థం కావట్లేదు. డాలర్ క్వశ్చన్ అనమాట, పెద్ద క్వశ్చన్, దీనికి కారణం తెలియని క్వశ్చన్. ఇప్పుడు ఆ క్యాబ్ పర్సన్ కనుక, ఆ బ్యాగ్ వేసుకున్న పర్సన్ కనుక ఈ క్యాండిడేట్లకు వీళ్ళ ఫ్యామిలీకి ఎవరికి సంబంధించినా సరే, ఒక సంబంధించిన వ్యక్తి అని కనుక తెలిస్తే ఆ మర్డర్ ఎందుకు జరిగి, అది మర్డరా ఆత్మహత్య అనేది కూడా ఆల్మోస్ట్ ఆత్మహత్యనే. ఆ ఆత్మహత్య గల కారణం ఏంది అనేది కూడా, వెనకాల ఉన్న కారణం ఏంది అనేది కూడా పూర్తి డీటెయిల్స్ వస్తాయి అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Comment చేయండి, డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. Thank you.